బులెటిన్లో మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. kadapa MLA Madhavi Reddy mass warning ఇచ్చారు. రౌడీల వీపులు విమానం మోత మోగిస్తామని చెప్పారు. కడప పట్టణం నడిబొడ్డున రోడ్ల మీద కుర్చీలు వేసుకొని కూర్చొని దాదాలమని ఫీల్ అవుతూ ప్రజలను భయభ్రాంతులు చేస్తే వీపులు విమానం మోత మోగిస్తారని హెచ్చరించారు. ఏదైనా పంచాయతీ ఉంటే ఇంట్లోనే పెట్టుకోవాలని చెప్పారు. కాదని కడప రోడ్లపై కుర్చీలు వేసుకుని కూర్చుంటే తాట తీస్తామని వార్నింగ్ ఇచ్చారు.
టౌన్లో గూండాలము దాదాలము అనుకునే వాళ్ళందరూ రోడ్ల మీదకి వచ్చి కుర్చీలు వేసుకొని కూర్చొని సాయంత్రాలలో ప్రజలను భయభ్రాంతులు చేస్తున్నారు. మీ అందరికీ చిన్నపాటి విన్నపము, మీరు ఇట్లాంటి చేష్టలు మానుకొని మీ ఇళ్ళల్లో, మీ లివింగ్ రూమ్లలో కుర్చీలు వేసుకొని కూర్చోండి. మీ మీటింగులు మీ ఇళ్ళల్లో పెట్టుకోండి, మీ కాంపౌండ్ వాళ్ళ లోపల పెట్టుకోండి. మీరు రోడ్ల మీదకి వచ్చి కుర్చీలు వేసుకొని ప్రజలను భయభ్రాంతులు చేసుకుంటూ ఆ యొక్క ఏరియాలో మిమ్మల్ని దాదాలు పెద్ద పోటుగాలు అనుకోవాలని మీరు ఫీల్ అవుతున్నారేమో. ఈపులు విమానం మూత మోస్తాయి.
ఇక బులెటిన్లో మనం బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. Kadapa MLA Madhavi Reddy mass warning ఇచ్చారు. రౌడీల వీపులు విమానం మోత మోగిస్తామన్నారు. కడప పట్టణం నడిబొడ్డున రోడ్ల మీద కుర్చీలు వేసుకుని కూర్చొని దాదాలమని ఫీల్ అవుతూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తే వీపులు విమానం మోత మోగిస్తామని హెచ్చరించారు. ఏదైనా పంచాయతీ ఉంటే ఇంట్లోనే పెట్టుకోవాలన్నారు. కాదని కడప రోడ్లపైన కుర్చీలు వేసుకుని కూర్చుంటే తాట తీస్తామని వార్నింగ్ ఇచ్చారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా రిపోర్టర్ మధు లైవ్లో అందిస్తారు. మధు, చెప్పండి.
ఎంఎన్ఆర్ నిన్నటి రోజున kadapa MLA Madhavi Reddy మరోసారి ఘాటుగానే స్పందించారని చెప్పుకోవచ్చు. కడప నగరంలో గత వైసీపీ పాలనలో నడి రోడ్ల మీద చైర్లు వేసుకొని మేము దాదాలం అంటూ కొంతమంది హల్చల్ చేస్తున్న విషయాలు ఆమె దృష్టికి వెళ్ళినట్లయితే ఆమె పేర్కొన్నట్లయితే తెలుస్తుంది. అయితే మరోవైపు కడప నగరంలో ఎవరే కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్ల మీద చైర్లు వేసుకొని మేము దాదాలం అంటూ అక్కడ సెటిల్మెంట్ చేయడం కానీ మా దృష్టికి వచ్చిందా, తాట తీస్తామంటూ విరుచుకుపడ్డట్లయితే తెలుస్తుంది. అయితే ఏది ఏమైనా కూడా కడప కార్పొరేషన్ పరిధిలో గంజాయి రహిత నియోజకవర్గంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతోనే ఇలాంటి చర్యలు చేపట్టామని చెప్పి పోలీస్ ఉన్నతాధికారులకు కూడా kadapa MLA మాధవిరెడ్డి అయితే సూచనలు చేసినట్టయితే తెలుస్తుంది. అయితే మరోవైపు చూస్తే కడప నగరం కార్పొరేషన్ పరిధిలో చెత్త పన్ను, ఎటువంటి చెత్త పన్ను వసూలు చేయకూడదని కూటమి ప్రభుత్వం పదే పదే చెప్తున్నప్పటికీ కూడా కడప కార్పొరేషన్ మేయర్ అయితే చెత్త పన్ను వసూలు చేయండి అని చెప్పి కడప కార్పొరేషన్ అధికారులకైతే మేయర్ సూచనలు చేసినట్టయితే తెలుస్తుంది. అయితే ఇటువంటి సూచనలు చేయడం పైన kadapa MLA మాధవిరెడ్డి మరోసారి అయితే స్పందించినట్లయితే తెలుస్తుంది. ఇటువంటి చెత్త పన్ను, ఎటువంటి చెత్త పన్ను అయినా వసూలు చేస్తే ప్రజల దగ్గర నుంచి ఆ చెత్త పన్ను మీరే బనాయించుకోండి, మీరే కట్టుకోండి, లేదా అలా చెత్త పన్ను ఇవ్వని చెత్తని ఎత్తకపో.
మధు.